జనసేన టీడీపీ అభ్యర్థులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. రెండు పార్టీలకు సంబంధించిన ఉమ్మడి జాబితాను ఇవాళ రెండు పార్టీలు కూడా విడుదల చేయబోతున్నాయి. దీనికి సంబంధించి విడివిడిగా అటు చంద్రబాబు, ఇటు పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా వాళ్ళ పార్టీ నేతలతో కీలక కీలక చర్చలు అయితే నిన్న జరిపినట్టుగా కూడా తెలుస్తోంది. ఇవాళ ఉదయమే అటు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా అమరావతికి చేరుకున్నారు. వాళ్ళ పార్టీ ముఖ్య నేతలంతా కూడా వెంటనే ఆ, కేంద్ర కార్యాలయ కార్యాలయానికి రావాలంటూ కూడా ఇద్దరు నేతలు పిలుపునిచ్చా పిలుపునిచ్చారు. ఇక ఈ రెండు పార్టీలకు సంబంధించి అరవై నుంచి డెబ్బై మంది క్యాండిడేట్స్ లిస్టుని ఇవాళ రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకి అభ్యర్థుల ప్రకటన చేయబోతున్నారు ఇరు పార్టీల నేతలు. అటు టీడీపీ నుంచి దాదాపు యాభై నుంచి యాభై ఐదు మంది అభ్యర్థులు ఉంటారని, ఇటు జనసేన నుంచి పది నుంచి పదిహేను మంది అభ్యర్థులను విడుదల చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇందులో ముఖ్యంగా పంతొమ్మిది మంది స్థానాలు టీడీపీ నుంచి ఏవైతే సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లు ఇస్తానని గతంలో చంద్రబాబు చెప్పారో, కానీ గ్రౌండ్ లో ఉన్న పరిస్థితుల దృష్ట్యా చాలా మందిని వేరే ప్రాంతాలకి వేరే ప్రాంతాల నుంచి పోటీ చేపిస్తున్నారు. ఇందులో ముఖ్యంగా పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు మాత్రం సిట్టింగ్ స్థానాల నుంచే సీట్లు ఇచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక జనసేన నుంచి పూర్తిగా కొత్త వ్యక్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవరి వాళ్ళు ఎవరు అనేది ప్రస్తుతానికి ఆ లిస్ట్ అయితే పవన్ కళ్యాణ్ రెడీ చేశారు. ఇవాళ చంద్రబాబుతో పాటే ఉమ్మడి జాబితాలో వాళ్ళ పేర్లను కూడా రిలీజ్ చేయబోతున్నారు. అయితే దీంట్లో కొన్ని వివాదాస్పద ప్రాంతాలు మినహా దాదాపు అన్ని సేఫ్ సీట్లని ఇవాళ అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ రెండు పార్టీలకు సంబంధించి ఎక్కడైతే పెద్దగా పోటీ లేదో, ఎక్కడైతే పూర్తి స్థాయిలో ఓట్ బ్యాంక్ షేర్ అవుతుందో, ఓట్ బ్యాంక్ షిఫ్ట్ అవుతుందో అట్లాంటి ప్రాంతాలను ఎంపిక చేసి దాదాపు అరవై నుంచి డెబ్బై స్థానాలను లిస్ట్ రెడీ చేసినట్లు కూడా తెలుస్తుంది. ఈ లిస్ట్ నే ఇవాళ ఇరు పార్టీల నేతలు కూడా ప్రకటించే ప్రకటించబోతున్నారు. దీనికి సంబంధించి మరికాసేపట్లోనే కీలక ఇప్పటికే కీలక నేతలంతా కూడా అటు టీడీపీ కార్యాలయానికి, ఇటు జనసేన కార్యాలయానికి కూడా చేరుకుంటున్నారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఇవాళ ఎవరెవరికి లిస్ట్ లో చోటు దక్కింది, ఎవరెవరికి ఎమ్మెల్యే సీట్లు దక్కాయనే విషయం మరికాసేపట్లో తెలిసే అవకాశం ఉంది.